అస్సలాము అలైకుం, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మోళ్ళ నుంచి ఇంకా తెనాలి నుంచి చెలివూరు వెళ్ళిపోతున్నామండి. ఇలా వీడియో షూట్ చేశాను. అమ్మోళ్ళ నుంచి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు అమ్మ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంగా వెళ్తాము, మళ్ళీ తిరిగి వచ్చే మా ఊరికి వచ్చి వస్తున్నప్పుడు అంతే బాధగా అని అనిపించిద్దండి. అంతే, కన్నోళ్ళ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేము. ఈ ఈ జనరేషన్లో అసలు పాపం కళ్ళ కన్నతండ్రుల మాటలు వినకపోవడం పిల్లలు అలా చేస్తుంటారు కదండి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మన మంచికే చేస్తారు పెళ్ళిళ్ళు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేస్తారు. అన్ వాళ్ళకి మొత్తం చూసి ఉంటారు కదండి. ఎన్నో వాళ్ళ కళ్ళ ముందు ఎన్నెన్నో పెళ్ళిళ్ళు చూసి ఉంటారు. మా మనకన్నా వాళ్ళకి బాగా తెలుసు తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటా, ఎవరికి ఇస్తే వాళ్ళ లైఫ్ బాగుండిద్దా మన పిల్లలది అని ఒకటికి వంద సార్లు ఆలోచించి చేస్తారండి, ఎంక్వైరీ చేసి. అలాంటి పెళ్ళిళ్ళే బాగుంటాయండి ఈ జనరేషన్లో. పాపం లవ్ మ్యారేజ్లు చేసుకునే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వినక సతాయిస్తూ ఉంటారు. పాపం వాళ్ళ కన్న తల్లి మనసు, వాళ్ళ తల్లిదండ్రుల మనసు ఎంత బాధపడిద్దండి. ఎందుకంటే వాళ్ళకన్నా మంచిగా ఆలోచించే వాళ్ళు ఇంకా ఎవరు ఉంటారండి? తల్లిదండ్రులేగా. వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళ బా బా అదే బాధ ఉన్న బాధపడతారు. ఏమైనా అయితే వాళ్ళే కదండి, తల్లిదండ్రులే కదా బాధపడితే ఏమైనా ప్రపంచం ఏమైనా బాధపడిద్దా? లేదు కదా. వాళ్ళకి ఏమి ఇవ్వాలో, ఎలాంటి వాళ్ళని కట్టబెట్టి చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. అలాంటి కన్నతండ్రుల్ని మాటలు మేము వినా వినాలండి. వాళ్ళని మన మనసుని నొప్పించకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసుకున్నారు కదండి లవ్ మ్యారేజ్. మీరు చేసుకుంటే ఇంకా మీ తల్లిదండ్రులకు మంచిగుంటే ఏం లేదు, మా పిల్ల బాగానే ఉందిగా అనుకుంటారు. ఇప్పుడు సపోజు ఇంకా మంచిగా మంచిగా లేరనుకోండి, మీకు కొట్టినా తిట్టినా మీ ఫ్యామిలీ ఇష్యూస్ ఏదో ఒకటి అయినా వాళ్ళకి ఇంకా వాళ్ళ ముందే మీకు కొట్టినా అది ఏదో ఒక మాట ఇది అన్నాడే అని అనుకోనండి, వాళ్ళ మీ తల్లిదండ్రుల మనసు ఎంత నొప్పి బాధపడతారు.
అంతేనండి. ఎప్పుడైనా మన తల్లిదండ్రుల మాటలు వినాలండి. అలా చేయకండి. వాళ్ళని ఉన్నప్పుడే మేము కన్నతండ్రుల మాటలు విని వాళ్ళు ఉన్నప్పుడే మేము వాళ్ళ విలువని గుర్తించాలండి. లేకపోతే ఇంకా ఉన్నప్పుడే మేము అదే ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలీదు, లేనప్పుడు వాళ్ళ విలువ తెలిసొచ్చిద్ది. ఉన్నప్పుడే మేము కాపాడుకోవాలండి ఆ విలువని. పోయినప్పుడు ఇంకా ఎంత బాధపడినా అది వెనకకి తిరిగి రాదు. అంతే, ఏ మగాడైనా అంతే. ఒక మాట చెప్ మగాడు ఏమైనా భార్యని కొట్టాడేననుకోండి, కొడితే ఆ దెబ్బ ఏమో నాలుగైదు రోజుల్లో తగ్గిపోయిద్ది. అదే మనసుకు కలిగిన గాయం ఒక మాట అన్నాడేననుకోండి, గుండెల్లో గుండె సూదిలా గుచ్చుకునిద్ది. అంతే కదా. ఇప్పుడు అబ్బాయికి బా బా మీరంటే బాగుంటే పర్వాలేదు, బాగోలేకపోతే మీరు ఇంట్లో వాళ్ళని ఫేస్ చేసి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఫేస్ చేసి, మీరు వాళ్ళే వాడే కావాలని మీరు మూర్ఖత్వంతో చేసుకున్నారంటూ అనుకున్నారనుకోండి, అంతే. వాడు ఎప్పుడైనా మీ మాట మీ మధ్యలో ఏమైనా గొడవ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమంటాడు? నువ్వు వచ్చి చేసుకున్నావు, నువ్వు వచ్చి చేసుకున్నావు, నేను నేను లవ్ చేశానా, నువ్వు చేసావు, నువ్వు కావాలని నన్ను కోరుకున్నావు అని ఒక మాట అన్నాడంటే బ్రతికినంత కాలం ఆ గుండెల్లో ఒక గుండె సుద్ది గుచ్చినట్టు ఉండిద్ది గుండెల్లో. ఆ మాట భరించలేరు, భరించలేరు. ఆ మాట అంటే భరించగలుగుతారా? భరించలేరు. ఎప్పటికీ వాళ్ళు ముందు ముందు ఎంత బాగా చూసుకున్నా కూడా ఆ బాధ అనేది ఉండిద్దిగా, మర్చిపోరు కదా. ఒక దెబ్బ కొట్టినా మర్చిపోతాం కానీ ఒక మాట అన్నా ఎవరన్నా మర్చిపోలేమండి. అదే అంతే కదండి. ఇప్పుడు ఆ దేవుడు గొప్ప వరం ఏంటంటే ఇచ్చాడు మన ఆడవాళ్ళలో మనసు అన్నమాట. మనసు అదే ఒక ఆడదానికి ఒక ఆడదాని మనసు స ఏమైనా మగాడైనా తప్పు చేసినా కూడా తట్టుకునే శక్తి ఒక గొప్ప వరం దేవుడు ఇచ్చాడంటే మన ఆడవాళ్ళకి మనసు మనసేనండి. ఎందుకంటే ఇప్పుడు మగాడు ఇప్పుడు తాగుబోతు అయినా సరే ఒక ఆడదాన్ని భార్య భరించిద్ది. చెడు సాహసాలు ఎన్నెన్నో ఏమేమో చేస్తుంటారు కదండి ప్రపంచంలో. అలాంటి వాడినైనా భరించిద్ది ఒక భార్య, తట్టుకునిద్ది శక్తి. ఎందుకంటే మా అమ్మ నాన్నలు లక్ష లక్షలు ఇచ్చి కట్టబెట్టి చేశారు. ఆ మొగుడిని వదిలేసి ఇంటికి వెళ్తే ఇంకా వాళ్ళ అమ్మ నాన్నల పరువు పోయిద్ది. అప్పుడు ఇంకా పిల్లలు పుట్టి ఉంటారు, పిల్లల కోసం బతికేసిద్ది. నాకు పిల్లలు ఉన్నారు, మొగుడు వదిలేసిన అనే పేరు ఎందుకు, నా పిల్లల కోసమైనా నేను పడి ఉండాలి అలాంటి భర్త దగ్గర, ఇంకా రెండో ఆప్షన్ నాకు లేదని బతికేస్తారండి కొందరు వాళ్ళు. అంతే కదా.
ఎన్ని ఎన్ని జీవితంలో ఒక ఆడదాని ఎంతో కష్టాలు ఫేస్ చేసి తన భర్త దగ్గర ఉండిద్దండి. అదే తట్టుకునే శక్తి ఒక మనసు ఆడదానికే ఇచ్చాడండి ఆ దేవుడు గొప్ప వరం. అదే ఒక మగాడు తప్పు చేశాడు అనుకోండి, ఒక తాగుబోతైనా ఏం తప్పు చేసి తప్పు చేసైనా అయినా ఒక భార్య భరిస్తుంది. అదేనండి భరిస్తుంది. అదే మగాడు తప్పు చేస్తే తా తాగుబోతాడైనా భరిస్తుంది. అదే ఒక ఆడదాన్ని తప్పు చేసిందేననుకోండి, ఎంత పెద్ద తప్పు చేసినా ఊరుకుంటాడా? రెండో రోజే విడాకులు ఇచ్చేస్తాడు. ఇంకా నాకు ఆమె కరెక్ట్ కాదు, నేను రెండో పెళ్లి చేసుకుంటాను నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తాడు. నువ్వు నాకు కరెక్ట్ కాదని వదిలేస్తాడు, ఇంకో పెళ్లి చేసుకుంటాడు. అదేనండి ఆడదానికి ఒక మగాడికి ఉన్న డిఫరెంట్. అంతే కదా. ఈ రోజుల్లో ఈ రోజుల్లో అసలు ఈ జనరేషన్లో అసలు లవ్ మ్యారేజ్ అనేది చేసుకోకూడదండి. మన తల్లిదండ్రుల మాటలు వినాలి. వాళ్ళే మంచి సంబంధాలు చూసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసే సంబంధాలు బాగుంటాయండి. ఎందుకంటే మనం ఇలా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు మూర్ఖత్వంగా ఆలోచించి వాళ్ళ ఇది జీవితాలు నాశనం చేసుకుంటారు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే చేసుకోకూడదు. తల్లిదండ్రుల మాటలు వినాలి, వాళ్ళ మాటల్ని మేము గౌరవించాలి. అంతే కదండి. ఏమంటారు? నేను చె చెప్పింది రైట్ అంటారా, రాంగ్ అంటారా? ఇట్లా ఇది ఇంకా ఉందండి. తెనాలి నుంచి ఇంకా చెలివూరు వెళ్ళాలి చూస్తున్నారు కదా. చిన్న చేపలు కూడా తీసుకున్నామండి మేము. భార్యని అండి ఎప్ప భార్యని మేము ఎప్పుడు ఒక కాలు కింద పురుగులాగా చూడ చూడకూడదని అలాంటి భర్తలు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మాటలే నెగ్గాలి, వాళ్ళ మాట మీద మేము నడుచుకోవాలని చాలామంది ఉంటారండి ఈ సొసైటీలో. ఎందుకంటే భా వేరే వాళ్ళ అవతల వాళ్ళను మాటలు విని కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఆలోచించరు. వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు నమ్మేస్తారు. ఏంట్రా నీ భార్య అలా అంది ఇలా అంది అని చెప్పారనుకోండి, వాళ్ళ భార్య ఇలాంటి నీ భార్య అలాంటి అని చెప్పారనుకోండి, వేరే మాటలు విని నువ్వు నీ భార్యని నువ్వు కొట్టుకో కుక్కను కొట్టి కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటే దానికి విలువ ఏం, వాళ్ళ ముందు ఏం విలువ ఉండిద్దండి? విలువ ఉండదు. భార్యని ఎప్పుడు పది మందిలో మేము విలువగా చూడాలి, భార్యని విలువ ఇవ్వాలి. అలాంటోడే నిజమైన భర్త, అలాంటోడే మనసున్న గలవాడండి. వాడు వా వాళ్ళు చూసే విధానంలోనే, మాట్లాడే విధానంలోనే మగాడేంటో తెలిసిపోయిద్దండి.
ఒక అంతే కదా. కొట్టినా ఒక నలుగురిలో కొట్టేస్తే పిల్లల్ని కనేస్తే మగాడైపోడు కదండి. మనం మంచిగా సొటై సొసైటీలో విలువగా చూసుకుంటున్నాడా లేదా, మంచిగా చూస్తున్నాడా, భార్యని విలువిస్తున్నాడా లేదా. కొంతమంది అంతే కదండి, మూర్ఖత్వంగా ఆలోచించి కుక్కను కొట్టినట్టు కొడతారు భార్యని. మన భార్య భార్య ఎలాంటిదో నాకు తెలీదా, మన మన ఫ్యామిలీస్ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలీదా అని వాళ్ళు ఆలోచించాలి. మనల్ని నమ్ముకొని వచ్చిన దాన్ని ఎలా చూసుకోవాలి అనుకోవాలండి భర్త, అంతే కదా. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక ఆడదాన్ని ఫేస్ చేసి మొత్తాన్ని లవ్ చేసి అబ్బాయినికి ఇష్టం లేకపోయినా చేసుకున్నారనుకోండి, వాడి దగ్గర ఇంకా ఏం విలువ ఉండిద్ది? విలువ ఉండదు. ఎప్పుడో ఒకసారి మాట అంటాడండి, మాట అనేది రాకుండా ఉండదు. ఎందుకంటే ఒక మగాడికి కూడా ఒక మగాడికి కూడా ప్రేమ ఉండాలి. ఒక ఆడదానికి కూడా లవ్ చేసుకున్న వాళ్ళకి ఇద్దరు ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలి. లేదు ఒక్కట్లేకే ప్రేమ ఉంటే అలా చేసుకోకూడదండి. ముందు ముందు బాగా దెబ్బతింటారు. వాడు చెప్పే మాటలు భరించలేక, వాడిని వదిలి వెళ్ళలేక పిల్లలు ఉండి అసలు ఎన్నో నరకాన్ని అనుభవిస్తారు అలాంటి వాళ్ళు పాపం. అంతే కదండి. అంతే, మేము ఒకటికి వంద సార్లు ఆలోచించి చేసుకోవాలండి. పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలే అంటారు కదా. మేము తొందర పడుకో తొందరపడకుండా అలా చేసుకోకూడదు. మీరు సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే పెద్దల మాటలు వినాలండి, వాళ్ళ మాటని గౌరవించి చేసుకోవాలి. ఏమంటారు? అంతే కదా. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి మీకు కూడా చూడగలుగుతారు. ఇక్కడ దుగ్గిరాలకు వెళ్తున్నాం కదా, చేపలు కూడా తీసుకున్నామండి నూట యాభైకి గురకలు. చందమామ పక్కలు కూడా తీసుకున్నాం. నాకంత టేస్ట్గా అనిపించలేదు ఏమో, నాకు చిన్న చేపలు చేయడం రాదు, కొంచెం నుజ్జు నుజ్జు చేశాను. మా ఆయన ఏంటి ఇలా చేసేసావు అని అన్నారు. పెద్ద చేపలు బాగానే చేశానండి. ఏమో నేను వండితే ఆ గురకల గురకలు నేను ఎక్కువ తినలేదు. ఈసారి మేము నేను తిన్నది గురకలు తి అదే గురకలు అంట అండి ఆ చేపలు. ఏమో అంత టేస్ట్గా అనిపించలేదు. నేను వం వండి తిన్నాను, మా పిల్లలు తిన్నారండి. నాకేమంత టేస్ట్గా అనిపించలేదు ఆ గురకలు అనేది. ఇంకేం అదేనండి.
ఇప్పుడు భ అదే పెళ్ళిళ్ళైన తర్వాత ఫ్రెండ్ సర్కిల్ కూడా తక్కువగా తక్కువగా ఉండాలండి. పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత భార్యలు భార్య, పిల్లలు, ఫ్యామిలీస్ అవి ఉంటాయి కదండి. ఇంటి ఇప్పుడు పని మీద ఇంటికి బయటికి వెళ్తాడు. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు ఇంట్లో పనులు ఉంటాయి కదండి. పనులు ఉండకుండా ఉండవు కదా. అయినా ఫ్రెండ్ సర్కిల్స్తో అలా ఉండకూడదు కదా. మన భా మేము ఊరు నుంచి వస్తూ భార్య వెళ్తారు కదా, కొంచెం దూరం దూరం వెళ్తారు కదండి కొందరు. దూరం దూరంగా వెళ్ళి వెళ్ళి వచ్చి సంపాదించుకొని సంపాదన కోసం వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి, ఇంట్లో అవసరాలు ఉంటాయి. వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళ ఫ్రెండ్లకి అరే అక్కడికి వెళ్దాం రా, ఇక్కడికి వెళ్దాం రా అని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు ఏం ఆలోచిస్తారు, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఏమైనా పనులు ఉంటాయి. ఫోన్లో మాట్లా మాట్లాడుకునే ఉంటారు కదా. ఫ్యా ఎప్పుడైనా కనిపిస్తే మాట్లాడుకుంటారు. మళ్ళీ ఇంకా సపరేట్గా ఆ పార్టీ చేసుకుందాంరా, ఈ పార్టీ చేసుకుందాం అని పిలుస్తూ ఉంటారు. ఏమో అసలు వాళ్ళు మూర్ఖత్వంగా చేస్తారు. వాళ్ళు కూడా ఎందుకు ఆలో ఆలోచిస్తారండి. మనం ఆలోచించుకోవాలి. నా భార్య ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, వాళ్ళతో తిరిగితే నాకేం వచ్చింది అని భర్త ఒక భర్తకు భర్తకి తెలియాలి. మీ భార్య భార్య చెప్తే ఏం ఏంటి నువ్వు చెప్పేది ఏంటి అని ఇచ్చేసి మాట వినకుండా చేయి పెడి చేయి పెడిన పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా వినడు. ఎందుకు వింటారు? భా అలా మూర్ఖత్వంగా భార్యని కొట్టేవాడు ఎందుకు వింటాడండి భార్య మాట? వినడు. కాలు కింద ఒక పురుగులాగే చూస్తాడు చూస్తాడు తప్ప తన మనసుని వీళ్ళు మనసుని గ్రహించాలి, భార్య మనసుని గ్రహించలేడు. ఆ విలువని కూడా గ్రహించలేడు. ఇంకా నాలుగు గోడల మీద నలుగురిలోనే కొట్టిన వాడు ఇంకా నాలుగు గోడల మీద ప్రేమ ఏం చూపిస్తాడండి? అలా ఆలోచించడం కూడా మన ఆడవాళ్ళనే మూర్ఖత్వం అయ్యిద్ది అది. ఎందుకంటే నా తప్ప అయిపోయింది, నేను కొట్టానని ఇంకా ఆలోచించడు వాడు, ఏమీ ఆలోచించడు. నాకు తెలిసైతే కొట్టినవాడు ఎందుకు ఆలోచిస్తాడండి? ఒక నలుగురిలో మేము విలువ ఇవ్వకుండా నలుగురిలో కొట్ కొట్టాడే అనుకోండి మీ భా మీ భర్త ఎందుకు ఆలోచిస్తాడు? నా భార్యని అర్రే పొరపాటు అయిపోయింది, నాదే తప్పు, పాపం నన్ను నమ్ముకొని వచ్చిందాన్ని నేను ఎలా చూసుకోవాలి అని వాడికి అనుకో మనసుకి అనిపించుకో అన్ మనసులో రావాలి వాడికి. ఎందుకు రాదు? అలా కొట్టేవాడికి రా రాదండి. భార్యను ఒక కాలు కింద అణగదొక్కాలని చూస్తాడు, వాడే మాటే నెగ్గాలని అనుకుంటాడు. ఏం చేస్తానండి అలాంటి ఆడవాళ్ళు అలా బ్రతికేస్తారండి కొందరు. లై అంతే కదా. నేను చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా? అంతే కదా. ఎన్నెన్నో ఉంటాయండి, ఎన్నెన్నో ఉంటాయి పాపం మన ఆడవాళ్ళకి.
అన్నీ ఫేస్ చేసి తన భర్త దగ్గరే ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ సొసైటీలో ఎంతమంది ఉన్నారండి. నేను చెప్పింది రైటా రాంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే కదా. అసలు లవ్ మ్యారేజ్ అనేది చేసుకోకూడదు పెద్దల. నేను లవ్ మ్యారేజ్ తప్ప తప్ప తప్పని నేను చెప్పట్లేదండి. ఉంటారు, ఎక్కువగా ఉండరండి. ఒక వందలో ట్వంటీ పర్సెంట్ అలా ఉంటారు బాగా చూసుకునే వాళ్ళు. ఇంకా నాకు ఎయిటీ పర్సెంట్ ఇంకా నాకు డౌటే. ఎందుకంటే ఎక్కువగా నా గొడవలు పడుతూ ఉంటారు, ఏదో ఒకటి ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఇష్యూస్ అని అని వస్తూ ఉంటాయి. ఎందుకంటే అంతే కదా. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ని ఏమైనా అటు ఇటు అన్నా అని ఇలా రా, మీ అమ్మ ఇలాంటిది, మీ సిస్టర్స్ ఇలాంటి వాళ్ళు అని చెప్పిన అటు ఇటు అన్నా కూడా వాళ్ళకి రక్తం సలసలమని ఉడికిపోయిద్ది. ఎందుకంటే వాళ్ళ భార్యని వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైనా అను అన్నారేననుకోండి, వాడు ఏమో ఇంకా ఇంకేం అప్పుడు వాడి రక్తం ఉడకదు. ఎందుకంటే వాళ్ళ రక్తం కదా, వాళ్ళ ఫ్యామిలీస్ కదా, వాళ్ళ అటు ఇటు అన్నా కూడా వాళ్ళ రక్తం ఉడికిపోయిద్ది. అలా చూడకూడదండి. వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ అమ్మ కన్నతండ్రుల్ని ఎలా ప్రేమిస్తున్నాడో కట్టుకున్న భార్యని కూడా అలాగే విలువిచ్చి అలాగే ప్రేమగా చూసుకుంటేనేనండి వాళ్ళ సంపాదన వాళ్ళ దేవుడు ఆ సంపాదనలో ఎదిగేలా చేస్తాడు. అంతే కదా. ఒక ఆడదాని మనసు మన ఖురాన్లోనే బైబుల్లోనే ఉందండి. ఆడ ఒక ఆడ ఒక ఆడదాని మనసు, ఒక భార్య మనసు నొప్పించకూడదు. వాళ్ళ కళ్ళ నుంచి నీళ్లు రాకూడదండి. ఎందుకంటే తను నమ్ముకొని వచ్చిన దాన్ని అంతే మన ఖురాన్లోనే బైబుల్లో ఏమంటున్నారు, తన నమ్ముకొని వచ్చిందని తను బాగా తన చేతనైనంత వరకు బాగా చూసుకోవాలి. తన లెక్క చేయకుండా ఇది ఇది చేస్తే ఇంకా వాడి సంపాదనలో ఇంకా ఇది ఉండదు. ఆ దేవుడు ఇవ్వడండి. మన ఖురాన్లో బైబిల్లోనే చెప్తున్నారు కదండి. వాళ్ళకి ఏం అర్థమైద్ది? మన ఏం అర్థం కాదు. ఇంకంతే. ఒక్కొక్క భార్య తను ఎంత ఏడుస్తుందా, తనని వినాలి కదండి. భార్య తన మంచిగా చెప్పిద్ది కానీ చెడు చెప్పిద్దా? చెప్పదు కదా. తన భర్త బాగుండాలని, తన భర్త ఉన్నత స్థాయిలో ఎదగాలని అదే ఆలోచించిద్ది. కానీ తన భర్త కోసం తన నా ఇది తన చెడుకు కోరుకోదు కదా. అది ఆలోచించాలి. వేరే వాళ్ళ మాటలు విని నా భార్యని నేను కొట్టుకోవడం ఏంటి అని ఒక మగాడు ఆలోచించాలండి. భార్యని విలువగా విలువిచ్చి మాట్లాడి తన విలువని గ్రహించాలండి. అదే మగాడే మగాడు అనిపించుకుంటాడు ఆడదాని మనసులో. అంతే కదా. ఇంకా వాళ్ళ గురించి ఇంకా మేము ఆలోచించరు వాళ్ళు అలాంటి వాళ్ళు. ఇంకా అలా అలాంటి ఎన్ని సాక్రిఫైస్లు, ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని ఇచ్చేసి మన ఆడవాళ్ళు ఎలా ఫేస్ చేసి ఉంటారండి పాపం. చాలామంది ఉంటారండి ప్రపంచంలో.
ఇది చూశారు కదా, దుగ్గిరాల. ఇది కొంచెం ముందుకెళ్ళి కొన్నామండి చేపలు. ఒక ఆయన వలేసి పట్టి ముసలాయన దగ్గర తీసుకున్నాము. నూట యాభైకి ఇచ్చాడు. చెప్పాను కదా, అసలు ఏం వండాను, నాకు ఇంత ఏంటి ఆ చేపలు ఏమంత టేస్ట్గా అనిపించలేదు. మా మా అమ్మోళ్ళ పెళ్ళి అయిన అవ్వకముందు మేము ఇలాంటి చేపలు తినలేదండి, గురకలు. మా నాన్న ఎప్పుడు ఇది పే ఏమంటారు బొచ్చలు అది అంటారు కదా, బొచ్చలు, రాగిండ, అది ఆ చేపలు తినేవాళ్ళం ఎక్కువగా. రెండు చేపలు లేకపోతే చిన్న చేపలు అవి తినేవాళ్ళము. ఇది గురకలు అనేది అది వచ్చేసామండి. ఈయన దగ్గర తీసుకుంది, ఈయన దగ్గర అండి తీసుకుంది చేపలు. ఇక్కడే ఆపి తీసుకున్నాము. ఇంతవరకు షూట్ చేయగలిగాను నేను ఆ పిల్లలతో. ఎక్కువగా వీడియో షూట్ చేయడం కూడా ఇంట్లో పని పిల్లలతో అవ్వట్లేదు. చిన్నపిల్లలు ఉంటే అంతే కదండి, ఇంట్లో పని అవ్వదు. అంతే వాళ్ళు ఇంకా ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగా పెళ్లి చేసుకున్న తర్వాత ఫ్రెండ్ సర్కిల్ కూడా ఉండకూడదండి నాకు తెలిసి. ఎప్పుడు మన ఫ్యామిలీ, మన పిల్లల్ని టైం దగ్గర స్పెండ్ చేయాలండి. అంతే కదా. ఆ దేవుడు మన జీవితంలో, మన తలరాతల్లో ఈ భూమి మీద ఎంతవరకు రాసి పెట్టాడో మాకు తెలియదు కదా, అంతే కదా.